ఈ సైటు 1 ఎకర్ సైట్ అండి. ఇది ఆ పొలం ఉంది కదా, ఆ నుంచి ఇక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ ఇటు సైడ్ ఇది రోడ్ ఫేసింగ్. మనకు డాంబర్ రోడ్ 2nd బిట్ అవుతుంది. అక్కడ డాంబర్ రోడ్ అది హైట్ కనబడేది. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుంది.
Audio Jungle.
బాగుంటుంది. ఇక్కడ ఆ డాంబర్ రోడ్ అది హైట్లో ఉంది కదా, అది డాంబర్ రోడ్. మనకు ఈ రోడ్ ఇటు వస్తుంది ఫేసింగ్, ప్లస్ మళ్ళీ ఇది ఇటు ఈస్ట్ ఫేసింగ్ ఇది కూడా వస్తుంది. నార్త్ ఈస్ట్ రెండు రెండు వస్తున్నాయి. ఇది తక్కువలో ఉందండి. ఇటు కొంచెం హైట్ ఉంటుంది, కొంచెం డౌన్ ఉంటుంది. అది మొత్తం మట్టే, ఇటు లెవెల్ చేసుకోవచ్చు. ల్యాండ్ని మాత్రం సూపర్ చేసుకోవచ్చు. హైదరాబాద్ మాత్రం 100 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇదంతా ఫుల్ వాటర్ ఏరియా చూడండి. అన్ని రిజర్వాయర్స్ ఇక్కడ అట్లా కంటిన్యూగా వాటర్ వస్తాయి. అన్ని పొలాలే. అక్కడ కొంచెం ముందుకు పోతే పెద్ద రిజర్వాయర్ ఉంటుంది. ఓపెన్ ప్లేస్ మొత్తము. ఈశాన్యం పెరిగింది. ఇది ఈస్ట్, ఇటు ఈశాన్యం పెరిగిందండి. ఈ పొలం ఎట్లా ఉందో అట్నే స్ట్రేట్గా ఇటే వస్తుంది. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, అట్నే స్ట్రేట్ అట్నే పోయి బాక్స్ లాగానే ఇటు వస్తుంది ఇక్కడ వరకు. ఇటు ఈశాన్యం పెరిగింది. ఇటు ఈ పొలం సైడు ఇటు ఈశాన్యం పెరిగింది. మంచిగా ఉంది సైట్ అయితే బాగుందండి. తక్కువ ధరలో ఉంది రేటు. మనకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మనకు ఇప్పుడు 20 చెప్తుండే కానీ కొంచెం ఇంకా తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. టైటిల్ పరంగా కూడా క్లియరు. డాంబర్ రోడ్ 2nd బిట్టు, మంచి రోడ్ యాక్సెస్ కావాలన్న వాళ్ళకి మంచి సైట్ అండి. చిన్న బిట్టు, చిన్న ఇన్వెస్ట్మెంట్ కావాలన్న వాళ్ళకి.